శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మనకి అష్ట ఐశ్వర్యాలను సకల సంపదలను కూడా చేకూర్చే దీపమే నారికేళ దీపము. కొబ్బరికాయతో వెలిగించే దీపమే నారికేళ దీపము. నారికేళ దీపాన్ని వెలిగించడం వలన ఎన్నో శుభ ఫలితాలను మనం పొందవచ్చు. జీవితంలో ఒక్కసారైనా సరే కొబ్బరికాయతో ఖచ్చితంగా దీపాన్ని వెలిగించాలి అని మనకి పురాణాలు తెలియచేస్తూ ఉన్నాయి. మీ ఇంట్లో ఎటువంటి కష్టాలు ఉన్నా సరే మీ కష్టాలు అన్నింటినీ కూడా గట్టెక్కించే ఏకైక దీపము ఈ నారికేళ దీపము. కుటుంబ సభ్యులు అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతూ ఉన్నా, ధనపరమైన సమస్యలు ఉన్నా, అప్పుల బాధలు ఉన్నా, ఇలా ఎలాంటి సమస్యకైనా సరే ఒక్కసారి ఈ నారికేళ దీపాన్ని వెలిగించి చూడండి. ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం వలన ఖచ్చితంగా మీకున్న కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. నారికేళ దీపాన్ని ఎలా వెలిగించాలి, ఏ రోజున వెలిగించుకోవాలి, అసలు పాటించవలసిన నియమాలు ఏమిటి అనే విషయాల గురించి మనమైతే ఈ వీడియోలోనే తెలుసుకుందాము. దేవుళ్ళకే దేవుడు ఆ మహాదేవుడు. ఆ పరమేశ్వరుడికి మూడు కళ్ళు ఉంటాయి. అలాగే కొబ్బరికాయకు కూడా మూడు కళ్ళు ఉంటాయి. కాబట్టి ఆ పరమేశ్వరుడికి ఇంకా కొబ్బరికాయకి కూడా చాలా అనుబంధం ఉంటుందట. కొబ్బరికాయలో త్రిమూర్తులు కూడా నివసిస్తారు. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి కూడా కొబ్బరికాయ అంటే చాలా ఇష్టము. ముక్కోటి దేవతలకు కూడా కొబ్బరికాయ అంటే చాలా ప్రీతిపాత్రమైనది. కాబట్టి మనం పూజలు చేసేటప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఆ భగవంతుడికి ఒక కొబ్బరికాయను కొడుతూ ఉంటాము. కాబట్టి ఇంత పవిత్రమైన కొబ్బరికాయలో దీపాన్ని వెలిగించినట్లయితే పూర్వజన్మ పాపాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అఖండ రాజయోగము అనేది కలుగుతుంది. ఈ నారికేళ దీపాన్ని సోమవారం రోజున వెలిగించినట్లయితే కోటి జన్మల పుణ్య ఫలితము అనేది లభిస్తుంది. అన్ని దీపాల కన్నా కూడా ఈ నారికేళ దీపము చాలా శ్రేష్టమైనది. ఆ పరమేశ్వరుడికి ఇష్టమైన ఆ సోమవారం రోజున కొబ్బరికాయలో దీపాన్ని వెలిగించి మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికైనా సరే మీరు ఆ పరమేశ్వరుడితో చెప్పుకున్నట్లయితే నెల రోజులలోనే మీ కోరిక అనేది నెరవేరుతుంది. మీ కుటుంబంపై ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహము అనేది కలుగుతుంది. అంతటి శక్తి కలిగిన ఈ నారికేళ్ల దీపాన్ని మీరు సోమవారం రోజున తప్పకుండా వెలిగించండి. ఏదైనా ఒక సోమవారం రోజున స్త్రీలు శుచిగా తలస్నానం చేసి ఇంటిని మొత్తాన్ని కూడా శుభ్రం చేసుకుని ఇల్లంతా కూడా పసుపు నీళ్లను చల్లుకోండి. ఇక పూజ చేసే స్త్రీలు నిండు ముత్తైదువులాగా తయారవ్వాలి. చేతులకు నిండుగా గాజులు వేసుకుని, నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకుని, కాళ్లకు పసుపు రాసుకుని, చీర కట్టుకుని ఇంట్లో పూజను ప్రారంభించుకోవాలి. ముందుగా మీ పూజా గదిని శుభ్రం చేసుకుని మీ పూజా గదిలో ఉన్న శివ పార్వతుల పటాన్ని తడిబట్టతో శుభ్రంగా తుడవండి. తర్వాత శివ పార్వతుల పటానికి గంధం బొట్టు పెట్టండి. అయితే ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవలసిన ఒక విషయం ఏమిటి అంటే, మన పూజా గదిలో ఉండే శివుని చిత్రపటానికి కుంకుమ బొట్టు సమర్పించకూడదు. కేవలము గంధం బొట్టును మాత్రమే పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు ఎల్లప్పుడూ కూడా తపస్సులోనే ఉంటాడు కాబట్టి చల్లదనాన్ని ఇచ్చే గంధాన్ని సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు ఉప్పొంగిపోతాడు. కాబట్టి మీ పూజా మందిరంలో ఉన్న శివ పార్వతుల పటానికి ఎల్లప్పుడూ కూడా గంధం బొట్టు మాత్రమే పెట్టండి. ఇక పార్వతీ పరమేశ్వరులకి ఇష్టమైన పువ్వులతో శివ పార్వతులను నిండుగా అలంకరించండి. బిల్వపత్రం అంటే ఆ పరమేశ్వరుడికి చాలా ఇష్టం కాబట్టి నారికేల దీపాన్ని వెలిగించే రోజున ఆ పరమేశ్వరుడికి ఇష్టమైన పత్రాలను అలాగే పువ్వులను కూడా సమర్పించడం వలన మీరు చేసే పూజకు రెట్టింపు ఫలితాలు అనేవి తప్పకుండా లభిస్తాయి. బిల్వపత్రం అందుబాటులో లేనివారు జిల్లేడు పువ్వులు కానీ, గన్నేరు పువ్వులు కానీ, పారిజాత పుష్పాలు కానీ, శంకు పుష్పాలను కానీ ఆ పరమేశ్వరుడికి సమర్పించండి. మీకు అందుబాటులో ఉన్న పుష్పాలతో ఆ పరమేశ్వరుని పూజించండి. వ్యాపారం చేసేవాళ్ళు గన్నేరు పూలతో పరమేశ్వరుని పూజించినట్లయితే మీ వ్యాపారము అనేది బాగా వృద్ధి చెందుతుంది. శంకు పుష్పాలతో శివుణ్ణి పూజించినట్లయితే ధనపరమైన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంటికి విపరీతమైన ధనాకర్షణ శక్తి అనేది వస్తుంది. జిల్లేడు పువ్వులతో శివుణ్ణి పూజించినట్లయితే 7 తరాలకు ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. వెలగ పండుని ఆ పరమేశ్వరుడికి సమర్పించినట్లయితే పుత్ర సంతానం కలుగుతుంది. ఈ విధంగా వివిధ రకాల పువ్వులతో శివపార్వతుల పటాన్ని నిండుగా అలంకరించుకోండి. ఆ పరమేశ్వరుడు పటం ఎదురుగా అష్టదళ ముగ్గును వెయ్యండి. ముగ్గు మీద పసుపు కుంకుమను వేయండి. ముగ్గు పైన ఒక ప్లేట్లో గాని ఒక విస్తరాకు గాని పెట్టుకోండి. స్టీలు ప్లేట్లను మాత్రము అస్సలు ఉపయోగించకూడదు. ఈ ప్లేటు పైన గంధంతో ఓం అని రాయండి. తర్వాత ఆ ప్లేటు పైన 3 గుప్పెళ్ల బియ్యాన్ని పోయండి. ఆ బియ్యం పైన కొబ్బరి చిప్పను పెట్టి దీపాన్ని వెలిగించాలి. కాబట్టి ముందుగా ఒక మంచి కొబ్బరికాయను తీసుకుని కొబ్బరికాయ మీద ఉన్న పీచుని తీసి ఆ పరమేశ్వరుడికి నమస్కారం చేసుకుని కొబ్బరికాయను కొట్టండి. కొబ్బరికాయలో ఉన్న నీటిని ఒక గ్లాసులోనికి తీసుకుని పక్కన పెట్టండి. మీరు కొట్టే కొబ్బరికాయ 2 చెక్కలుగా పగలాలి. 3 కళ్ళున్న కొబ్బరి చిప్పను తీసుకుని పీచు మొత్తము కూడా తీసేసి ప్లేట్లో ఉన్న బియ్యం మీద పెట్టి పరమేశ్వరుడికి నమస్కారం చేసుకోండి. ఆ కొబ్బరి చిప్పకు కుంకుమ బొట్టు పెట్టి ఈ కొబ్బరి చిప్పలో నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యిని కానీ పోయండి. నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించినట్లయితే కుజదోషాలు, రాహుకేతు దోషాలు, అష్టమ శని దోషాలు, ఇలా మీ జాతక చక్రంలో ఉన్న దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కొబ్బరి నూనెతో దీపాన్ని వెలిగిస్తే డబ్బు సమస్యలు, అప్పుల సమస్యలు తీరిపోతాయి. ఇక అన్నింటికన్నా కూడా ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైనది. ఆవు నేతితో దీపాన్ని వెలిగిస్తే ముక్కోటి దేవతలు కూడా సంతృప్తి చెందుతారు. ఈ విధంగా మీకు అందుబాటులో ఉండే నూనెను కొబ్బరి చిప్పలో పోసి 3 జ్యోతులను వెలిగించాలి. 2 ఒత్తులను కలిపి ఒక జ్యోతిలాగా వెలిగించండి. ఇలా మొత్తము 6 ఒత్తులతో 3 జ్యోతులను వెలిగించాలి. ఈ దీపాన్ని వెలిగించగానే ముక్కోటి దేవతలు అందరూ కూడా ప్రత్యక్షమవుతారట. కాబట్టి ఈ నారికేళ దీపానికి నమస్కారం చేసుకుని మీకు ఉన్న కష్టాలు అన్నీ కూడా త్వరగా తీరిపోవాలి అని ఆ పరమేశ్వరుడికి చెప్పుకుంటూ నమస్కరించుకోండి. అలాగే ఈ నారికేళ దీపానికి పువ్వులు అలాగే అక్షింతలు సమర్పించండి. కొబ్బరికాయను పగలగొట్టినప్పుడు కొబ్బరి నీళ్లు వస్తాయి కదా, ఆ కొబ్బరి నీటిని మీ పూజలో నైవేద్యంగా పెట్టుకోవచ్చు. అలాగే మీరు కొబ్బరికాయను పగలకొట్టినప్పుడు రెండవ చిప్ప ఉంటుంది కదా, ఆ చిప్పలో ఉన్న కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కోసి అందులో పంచదారను కలిపి ఆ పరమేశ్వరుడికి నైవేద్యంగా సమర్పించవచ్చు. ఆ తర్వాత చివరిగా నారికేళ దీపానికి హారతిని ఇచ్చి ఆ పరమేశ్వరుడికి నమస్కరించుకుని 3 ప్రదక్షిణలు చేసి మీ పూజను ముగించుకోవచ్చు. ప్రతి సోమవారము కూడా ఆ పరమేశ్వరుడికి ఈ నారికేల దీపాన్ని వెలిగిస్తూ ఉన్నట్లయితే మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు కూడా రాకుండా ఆ పరమేశ్వరుడు మీ కుటుంబాన్ని ఎల్లప్పుడూ కూడా రక్షిస్తూ ఉంటాడు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామని తప్పక కామెంట్ చేయండి.